భారత వంశం ఎలా పుట్టింది అనడానికి ఈ కథ ఒక నిదర్శనం. హిమాలయాల దగ్గరలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవి లోపల ఒక నదీ తీరంలో ఒక పెద్ద ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం కణ్వ మహర్షి ఆశ్రమం. ఆ ఆశ్రమంలోనే శకుంతల అనే ఆమె పెరుగుతూ వచ్చింది. అసలు శకుంతల ఎవరు అంటే, శకుంతల ఒక రాజకుమార్తె కాదు. శకుంతలది ఒక అద్భుతమైనటువంటి జననం. విశ్వామిత్రుడు మేనకల యొక్క కలయిక వల్ల పుట్టినటువంటి ఆమె శకుంతల. ఆమె పుట్టగానే ఆమెని అడవుల్లో వదిలేస్తారు. ఆమెని శకుంత అనే పక్షులు కాపాడుతాయి. ఆమె కాలక్రమేణా కణ్వ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటుంది. అక్కడే జంతువులు కలిసి ఆమె పెరుగుతూ వస్తుంది. అప్పుడు హస్తినాపురం రాజైనటువంటి రాజు దుష్యంతుడు వేట కోసం అడవిలోకి వస్తాడు. అప్పుడు అడవిలో వస్తూ వస్తూ కణ్వ మహర్షి ఆశ్రమానికైతే వెళ్తాడు. అక్కడ శకుంతలను చూస్తాడు. శకుంతలను చూడగానే మొదటి చూపులోనే ప్రేమలో పడతారు ఇద్దరు. ఇలా కొంతకాలం గడుస్తుంది. అప్పుడు ఒకరోజు కణ్వ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో చూసి శకుంతల అలాగే దుష్యంతుడు గంధర్వ వివాహం అయితే చేసుకుంటారు. ఆ సమయంలోనే శకుంతలకి దుష్యంతుడు ఒక గుర్తుగా ఉంగరాన్ని అయితే ఇస్తాడు. అప్పుడు ఇది కేవలం శాస్త్రోక్తమైనటువంటి వివాహమైనప్పటికీ కూడా రాజ్యాంగ ఆర్భాటం ఏమీ లేకుండా ఉండటంతో వారిద్దరూ ఒక మాటకైతే వస్తారు. అది ఏంటంటే, నేను రాజ్యానికి వెళ్ళి తిరిగి వచ్చి నిన్ను రాజమాతగా స్వీకరిస్తాను అని వెళ్తాడు దుష్యంతుడు. సరేనని నమ్మకంతో పంపిస్తుంది శకుంతల. అప్పుడు కొంతకాలం తర్వాత ఆ ఆశ్రమానికి దుర్వాస మహాముని వస్తాడు. అప్పుడు శకుంతల దుష్యంతుడి యొక్క ఆలోచనలతో అతని జ్ఞాపకాలతో గుర్తు చేసుకుంటూ దుష్యంతుడు నే తలుచుకుంటూ దుర్వాస మహాముని వచ్చింది కూడా గమనించుకోకుండా ఉండిపోతుంది. అప్పుడు దుర్వాసముని నన్నే పట్టించుకోవా, అతిథి వస్తే గౌరవించవా అని కోపంతో నీవు ఎవరినైతే తలుచుకుంటున్నావో వారు నిన్ను పూర్తిగా మరచిపోతాడు అని శపిస్తాడు. అప్పుడే ఆశ్రమంలో ఉండే వారందరూ ఆయనని ఈ శాప విమోచనానికి ఏదైనా మార్గం చూపించండి అని వేడుకుంటే దుర్వాస మహాముని ఇలా చెబుతాడు, ఆమె ఒక్కరు ఒకరు అంటే దుష్యంతుడు కానీ ఈమె కానీ ఏదైనా గుర్తుగా ఇచ్చిపుచ్చుకొని ఉంటే దానిని చూపించి తన పూర్వ జ్ఞాపకాలైతే తెలుసుకోవచ్చు అని చెబుతాడు దుర్వాస మహాముని. ఇలా కొంతకాలం తర్వాత శకుంతల గర్భవతి అవుతుంది. వెంటనే ఈ విషయం ఎలాగైనా సరే దుష్యంతుడికి తెలియాలని హస్తినాపుర రాజ్యానికైతే వెళ్తుంది. వెళ్ళి దుష్యంతుడు రాజ్యసభలో కూర్చొని ఉంటాడు. అక్కడికి నేరుగా వెళ్ళినటువంటి శకుంతల రాజు ఇచ్చిన మాటకు కట్టుబడి అక్కడికి వెళ్ళి జరిగిందంతా చెబుతుంది. ఇలా ఇలా మీరు వచ్చారు ఆశ్రమానికి, ఇలా ఇలా మన వివాహం జరిగిందని ఎంత చెప్పినా కూడా దుష్యంతుడు ఏమాత్రం గుర్తుపట్టలేకపోతాడు. కానీ అప్పుడే దుర్వాసముని చెప్పినటువంటి ఏదైనా గుర్తు తీసుకెళ్ళి చూపిస్తే ఆయనకి పూర్వ జ్ఞాపకం తిరిగి రావచ్చు అని చెప్పింది గుర్తొస్తుంది. అయితే దుష్యంతుడు ఇచ్చినటువంటి ఉంగరం అప్పటికే నదిలో స్నానం చేస్తుండగా ఆమెకి కనబడకుండా పోతుంది. కేవలం తను ఇచ్చిన మాట ప్రకారమే ఆ రాజ్యసభకు వచ్చి అడుగుతుంది. దుష్యంతుడు తెలియదు అనడంతో ఇక చేసేదేమీ లేక తిరిగి ఆశ్రమానికి వెళ్ళలేక అడవుల్లోకైతే వెళ్తుంది శకుంతల. ఇలా కొంతకాలం తర్వాత శకుంతల భరతుడు అనే బిడ్డకు జన్మనిస్తుంది. కానీ విధి ఈ కథను మరో మలుపు తిప్పింది. అదేంటంటే చేపలు పట్టేటువంటి మత్స్యకారుడికి కొన్ని చేపలైతే దొరుకుతాయి. అందులో ఒక చేప లోపల ఒక బంగారపు ఉంగరం అయితే దొరుకుతుంది. ఆ ఉంగరాన్ని హస్తినాపుర రాజు అయినటువంటి దుష్యంత మహారాజు దగ్గరికైతే తీసుకుని వెళ్ళి ఇస్తాడు. ఆ ఉంగరాన్ని చూసినటువంటి దుష్యంత మహారాజు తన పూర్వ జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తాయి. ఈ ఉంగరాన్ని తన ప్రేమకు గుర్తుగా శకుంతలదేవికి ఇచ్చానని అప్పుడే గ్రహిస్తాడు. అప్పుడు తను చేసినటువంటి తప్పులను తెలుసుకుని శకుంతలను వెతుక్కుంటూ ఆశ్రమానికి అయితే చేరుకుంటాడు, కణ్వ మహర్షి ఆశ్రమానికి. కణ్వ మహర్షి ఆశ్రమానికి చేరుకోగానే అక్కడ శకుంతల గురించి అడుగుగా శకుంతల ఇక్కడికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అని చెబుతాడు. అయితే వెంటనే దుష్యంత మహారాజు అడవులలోకైతే శకుంతలను వెతుక్కుంటూ వెళ్తాడు. అలా అడవిలో వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా ఒక చోట శకుంతల ఒక చిన్న బాలుడైతే కనిపిస్తారు. అప్పుడు వెంటనే శకుంతల దగ్గరికి వెళ్ళి నేను చేసింది తప్పు అని నన్ను క్షమించు అని ఆమెను వేడుకుంటాడు. అలాగే అని క్షమిస్తుంది శకుంతల. అలాగే పక్కన ఉన్నటువంటి చిన్నపిల్లవాడు ఎవరు అని అడుగుతాడు దుష్యంతుడు. ఇతడు ఎవరో కాదు, మన కుమారుడు భరతుడు అని చెబుతుంది. ఇదే ఈ భరత వంశానికి మూలం. భరత వంశం కాస్త భారత వంశంగా మారింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.